See guys అన్న ముందు మెరూన్ అయితే ఉంది, వెనకాల డార్క్ బ్లూ కలర్ జాకెట్ ఉందన్న.
వెనకాల కూర్చున్నది మనకి ఇక్కడ ఇది ఉందా? ఈ షెడ్ అడ్డం వస్తుంది విజయ్.
ఇది ఇది అడ్డం వచ్చింది. బా
అది లేకపోతే ఎవరు అనేది మనకి క్లారిటీ వస్తుంది.
ఇది మనకి
మనకు మెయిన్ ఇంకొంచెం ట్రై చేద్దాం.
కొంచెం కొంచెం ఇక్కడేమో కనిపిస్తుంది కొంచెం కొంచెం ఇక్కడ వరకు చూడనా ఆపానా ఇంకొంచెం అన్న ఇంకా ముందు
అవును, అక్కడ ఒక్కసారి ట్రై చేద్దాం. లేదు విజయ్, మనకు ఫేస్ కనిపించే ఛాన్స్ అయితే లేదు. వెహికల్ అయితే అదే.
ఫేస్ అయితే లేదు, వెహికల్ అయితే ఇది
ఇప్పుడు నేను పడిపోయింది క్లియర్ గా నేను చూపిస్తాను చూడు. ఇక్కడ పడతాడు ఆడు.
ఇది గైస్ ఆపు కొంచెం ఆపనా.
అగో
అరే ఇది అడ్డం ఉందన్న ఇది మనకి చూడు గైస్.
అగో ఇగో ఆడు రైట్ కి వెళ్తుంటాడు. అగో అక్కడ డివైడర్ దగ్గరికి వెళ్ళిండు ఇప్పుడు ఆల్మోస్ట్.
రైట్కి డివైడర్ అక్కడ సైడ్ వెళ్ళండి, డివైడర్ అక్కడ సైడ్ వెళ్ళింది,
ఆ రైట్ అగో ఇప్పుడు అక్కడ పడిపోయిండు. అక్కడ అగో వెహికల్ బయటికి వెళ్ళలేదు చూడండి.
కింద పడ్డాడు కూడా.
అగో ఈడ వెహికల్ ఇక్కడ వచ్చి ఆగింది.
ఈ వెహికల్ ఇక్కడ ఆగింది ఇది.
తాకి ఇటు వచ్చేసింది వెహికల్. అగో ఆ వెహికల్ లెఫ్ట్ కి వచ్చేసింది.
ఓ అలా కూడా ఆగారు వీళ్ళ. నాకు ఎందుకు వీళ్ళ మీదనే ఒకటి వస్తుంది అన్న.
అసలు నాకు ఒకటి అర్థమైతలేదు, వీడు స్ట్రైట్ గా పోయేటోడు స్ట్రైట్ గా పోకుండా సడన్ గా ఎందుకు పడిపోయాడు?
సరిగా కానీ బ్లూ జాకెట్ ఉంది నా సంథింగ్ ఏదో హ్యాపెనింగ్ అన్న, సంథింగ్ ఏదో జరిగింది అన్న, నిజంగా చెప్తున్నా ఏదో జరిగింది.
అనుకున్నా ఎవరు ఇది తోడుకుంటూ పోతుంటే చాలా పెద్దగా వెళ్తాటుంది, నాకేం అర్థమైతలేదు.
ఇంకొకసారి బ్యాక్ వెళ్ళి చూద్దామన్నా, నాకు ఎందుకో ఏదో కొడుతుంది.
అనిల్ యాక్సిడెంట్ తర్వాత అది మామూలుగా జరిగిందా లేక ఎవరైనా చేశారా అని శ్యామన్న విజయన్నకు బాగా అనుమానం వచ్చి ఇద్దరు కలిసి అసలు విషయం తెలుసుకోవాలని గట్టిగా ఫిక్స్ అయ్యారు. మొదటగా ఏం చేశారంటే యాక్సిడెంట్ అయిన దగ్గర ఉన్న సీసీ కెమెరాలు చూశారు. దాంట్లో అనిల్ బైక్ స్కిడ్ అయ్యి కింద పడిపోయినట్లు కనిపించింది. కానీ ఒక అనుమానం ఏంటంటే అనిల్ తో పాటు బైక్ మీద ఇంకొకతను కూడా ఉన్నట్లు ఆ వీడియోలో కనిపించింది. ఆ కెమెరా చాలా దూరంలో ఉండడం వల్ల వీడియో సరిగా క్లియర్ గా లేదు. దృశ్యాలు కూడా కనబడి కనబడనట్లుగా ఉన్నాయి. ఆ యాక్సిడెంట్ అయిన చోట కూడా ఏదో తేడాగా అనిపించింది. దీంతో శ్యామన్నకు విజయన్నకు అది కేవలం ప్రమాదం కాదని దీని వెనుక ఏదో జరిగిందని బలంగా అనిపించింది. ఆ రెండో వ్యక్తి ఎవరు, బైక్ ఎందుకు స్కిడ్ అయింది, ఎవరో కావాలనే దాడి చేశారా, అసలు నిజం ఏంటో తెలుసుకోవాలని వాళ్ళు పట్టుదలగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అనిల్ యాక్సిడెంట్ వెనుక ఉన్న అసలు కారణాన్ని కనిపెట్టడానికి ఇంకా బాగా ఇన్వెస్టిగేషన్ చేస్తామని ఇద్దరు చెప్పారు. మనకు తొందరలోనే క్లూ దొరుకుతుందని ఆశిద్దాం. పూర్తి వీడియో చూడాలంటే అనిల్ మైకేల్ ఛానల్లో చూడండి.